ఈ న్యూస్ సమర్పిస్తున్నవారు ఆర్ ఎస్ సౌండ్. మా వద్ద శుభకార్యాలకు sound box, lighting, decoration, సెర్పీ lights, జూమర్స్ లాంటి అన్ని మా వద్ద లభించును. మాకు సంప్రదించాల్సిన నంబర్ తొమ్మిది ఒకటి ఆరు సున్నా తొమ్మిది రెండు ఒకటి తొమ్మిది తొమ్మిది సున్నా, పటేల్ నగర్, అంబర్పేట, హైదరాబాద్. ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ స్వాతి. రామంతాపూర్ ముదిరాజ్ సంఘం ఐక్య వేదిక అధ్యక్షుడు కొంపల్లి ఉపేందర్ ముదిరాజ్ ఆధ్వర్యంలో సంఘ సేవకుడు అంబర్పేట్ శంకర్ ను కలిసి ముదిరాజుల కులదేవత అయినటువంటి శ్రీ శ్రీ పెద్దమ్మ తల్లి దేవాలయానికి స్థలము మరియు ముదిరాజ్ సంఘానికి భవనము ఏర్పాటుకు కృషి చేయాలని ప్రభుత్వంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో మాట్లాడి స్థలంను రామంతాపూర్ పరిధిలో ఏర్పాటుకై కృషి చేయాలని కోరారు. సానుకూలంగా స్పందించిన అంబర్పేట్ శంకర్ ప్రభుత్వంతో మాట్లాడి భవన ఏర్పాటుకు, గుడి ఏర్పాటుకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో సంఘం అధ్యక్షులు కొంపల్లి ఉపేందర్ ముదిరాజ్, ఉపాధ్యక్షుడు పేట మురళీ కృష్ణ ముదిరాజ్, కటికాల చంద్రకాంత్ ముదిరాజ్, సలహాదారులు Peesari Shankar Mudiraj, Jattappa Mudiraj, organiser secretary Gajula Praveen Kumar Mudiraj, media cell Korimi Dinesh Mudiraj, Keerthi Mudiraj తదితరులు పాల్గొన్నారు.
నన్ను అధ్యక్షునిగా ఎన్నుకున్నందుకు నా బ నా ముదిరాజ్ బంధుమిత్రులకు అందరికీ ధన్యవాదములు. ఇదే విధంగా ఈరోజు అంబర్పేట్ శంకరన్న గారి దగ్గరికి ఈ భవనం విషయంలో రావడం జరిగింది. అండ్ పెద్దమ్మ తల్లి గుడి నిర్మాణం కోసానికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రేపు రాబోయే రోజుల్లో స్పీకర్ గారికి అండ్ ముఖ్యమంత్రి గారికి, దేవాదాయ శాఖ మంత్రి గారికి అందరినీ కలుపుకొని మేము భవన నిర్మాణము అండ్ ఆ పెద్దమ్మ తల్లి గుడి నిర్మాణం కోసము ప్రయత్నం చేస్తున్నాము. దీంట్లో మాకు ప్రభుత్వం సహాయ సహకారాలు అందించి మమ్మల్ని ముందుకు తీసుకెళ్లాలని, ముదిరాజ్ బంధుమిత్రులందరికీ ఐక్యం కావాలని, ఇదే విధంగా మా కమిటీని అభివృద్ధి చేసుకుంటామని మేము కోరుకుంటున్నాం. అందరినీ కలుపుకొని మేము ముందుకు వెళ్తామని విన్నపం చేస్తున్నాము. శంకరన్న గారి ఆధ్వర్యంలో మాకు ఈ భవన నిర్మాణాన్ని ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తూ మేము భావిస్తున్నాము.
ఈరోజు శంకరన్నను కలిశారా మీరు?
ఈరోజు శంకరన్నను కలిశాము.
ఉమ్.
స్పీకర్ గారిని దగ్గరికి అండ్ దేవాదాయ శాఖ మినిస్టర్ గారి దగ్గరికి, సీఎం గారి దగ్గరికి మమ్మల్ని తీసుకొని వెళ్తామని మాకు వాగ్దానం చేశారు.
అన్నగారు మాట ఇచ్చారు.
అన్నగారు మాటిచ్చారు.
సంవత్సరం నుంచి దగ్గర దగ్గర గతాలు గడిచిపోయిన తర్వాత ముదిరాజ్ సంఘము రామంతపూర్లో యాక్టివ్ లేకపోయింది. తర్వాత ఇప్పుడు ఈ సంవత్సరం మనము ముదిరాజ్ సంఘం ఐక్య వేదికతో మనం ముందుకొచ్చి మన ముదిరాజ్ బంధుమిత్రులకి సేవ చేయాలని, తర్వాత ఆయన తగిన కాడికి వాళ్ళకి సాయం చేయాలని, అందరిని యూత్ని తర్వాత ముందుకు నడిపించాలని మన ఉపేంద్ర గారిని ప్రెసిడెంట్ అనుకొని తర్వాత బాడీ సభ్యులందరినీ కలుసుకొని ఈ సంవత్సరం క్యాలెండర్ చేసుకుని అది కూడా ఆవిష్కారం చేసుకున్నారు. మంచి కార్యక్రమం చేస్తూ ముందుకు వెళ్తున్నారు. అందరూ మాకు సహకరించాలని రామంతపూర్ తర్వాత అన్ని లీడర్లు కానీ కుల బంధువులకి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.
రామంతపూర్ ముదిరాజ్ సంఘం ఐక్యవేదిక అధ్యక్షులు కొంపెల్లి ఉపేందర్ గారి ఆధ్వర్యంలో రామంతపూర్ ముదిరాజ్ సంఘం ఐక్యవేదిక సభ్యులము మన గౌరవనీయులైన మా ముదిరాజు ముద్దుబిడ్డ అంబర్పేట శంకరన్న గారిని కలవడం జరిగింది. మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే ముదిరాజ్ సంఘానికి స ప్రత్యేకమైన భవనం లేదు సంఘానికి. అదేవిధంగా మా కులదైవ కులదైవత అయిన పెద్దమ్మ తల్లి దేవాలయం కూడా లేదు. దేవాలయానికి వెళ్ళాలంటే దాదాపు ఎనిమిది కిలోమీటర్లు వెళ్ళవలసి వస్తుంది. అదేవిధంగా చాలా ఏళ్ళ నుంచి ఇక్కడ ఎన్నో సంవత్సరాల నుంచి మేము ముదిరాజుల మందరం జీవిస్తున్నాము. మాకు సరైన సదుపాయాలు లేవు. చాలామంది పేదవాళ్ళు ఉన్నారు. పేదవాళ్ళకి ఏదైనా ఫంక్షన్ చేసుకోవాలంటే రోడ్డు పైన చేయవలసి వస్తుంది. చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవహారం. కాబట్టి మేమందరం కలిసి అంబర్పేట శంకరన్న గారిని కలవడం జరిగింది. ఆయన సానుకూలంగా స్పందించారు. ఆయన సానుకూలంగా స్పందించి కాంగ్రెస్లో ఉన్న పెద్దలైన గౌరవనీయులైన మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారిని మరియు అదేవిధంగా మన గౌరవ గౌరవనీయులైన స్పీకర్ గారిని కలిసి ఒక వినతి పత్రం సమర్పించాలని చెప్పారు. ఆయన చెప్పిన దానికి మేము చాలా సంతోషపడ్డాము. ఆయనకు ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ మా ముదిరాజ్ సంఘం ఐక్యవేదిక తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. జై ముదిరాజ్, జై.
నమస్తే అండి అందరికీ. మేము ముద్రా సంఘం నుంచి మాకు ఒక భవనం కావాలని కోరుకుంటున్నామండి.
గట్టిగా.
మా అన్న ఉపేందర్ అన్న తరపు నుంచి ఇంకా శంకరన్నని కలవడానికి వచ్చాము. ఆయన మాకు మాట ఇచ్చారు, మీకు అన్ని విధాల సహాయం చేస్తానని. నేను మహిళా మోర్చా నాయకురాలుగా కూడా ఉన్నానండి. అందుకని మాకు ఎలాగైనా మాకు భవనం కావాలని మాకు పట్టు పట్టుదలగా ఉంది. మాకు త్వరలోనే కావాలని కోరుకుంటున్నాను సార్.